Hello family, welcome back my channel. నేను మీ VijjuP అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఏంటి విజ్జి ఎక్కడుంది అనుకుంటున్నారు కదా, ఈ రోజు మా కోనసీమలో మా Palamma అమ్మవారి jathara అండి. మా జాతరకు వచ్చాం. ఇది ఎంట్రన్స్ అండి. మా కోనసీమలో Palamma తల్లి అంటే పెద్ద ఫేమస్ అండి. ఈ జాతరకి ఎక్కడెక్కడి నుంచో వస్తారు జనం అయితే. చాలా అంటే చాలా గ్రాండ్ గా చేస్తారు. ఈ ఇయర్ ఇంకా గ్రాండ్ గా చేశారండి. ఎందుకంటే గుడిని కొంచెం డెవలప్ చేశారండి. చాలా అంటే చాలా గ్రాండ్ గా జరుగుతుంది ఈ సంవత్సరం బాగా. ఇదంతా ఎంట్రన్స్ అండి. ఇదంతా ఎంట్రన్స్. ఇదంతా Palamma అమ్మవారిదే. ఈ సైట్ మొత్తం Palamma అమ్మవారిదేనండి. వాళ్ళిద్దరు మా పిల్లలు. ఇదంతా ఎంట్రన్స్ అండి. చూసారు ఎంత కలర్ఫుల్ గా ఉందో. లైటింగ్ అయితే వేరే లెవెల్ అండి. చాలా బాగా చేశారు లైటింగ్ అయితే. బాగుంది కదండి కలర్ఫుల్ గా. ఫైనల్లీ మా ఊరు దేవత అయిన Palamma తల్లి దగ్గరికి వచ్చేసామండి. రండి చూపిస్తాను. నేనైతే దర్శనానికి వెళ్తున్నానండి లోపలికి. చూసారు ఎంత ప్రశాంతంగా ఉందో. మా చెల్లి అయితే వీడియో తీస్తుందండి. నేనైతే దగ్గరికి రమ్మంటున్నాను, ఎందుకంటే మా Palamma తల్లిని మీకు కూడా చూపిద్దాం అన్నట్టు. నేనైతే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నానండి. పళ్ళు అయితే ఇచ్చేసాను. ఆయన అయితే రెండు హుండీలు ఉన్నాయండి. లోపల ఒక హుండీ, బయట ఒక హుండీ. మీరు ఏ హుండీలో వేయాలన్నా వేయచ్చు అంటున్నారండి. నేనైతే ఈ ఇక్కడ హుండీలోనే వేసానండి. హుండీలో డబ్బులు వేసేసి నేనైతే బొట్టు పెట్టుకున్నానండి. ఫైనల్లీ దండం పెట్టుకుని బయటకు వచ్చేసానండి. చూసారా మా Palamma తల్లిని? ఇదైతే గుడి బయట అండి. గుడి బయట వీరన్న బాబు ఉంటారండి. వీరన్న బాబు అంటే మా Palamma తల్లి వాళ్ళ తమ్ముడు అంటండి. ఆయన ఆయనకి చిన్న గుడి ఉందండి బయట. అక్కడైతే దేవుడు ఉన్నారండి. గరగెత్తారు, అందరు చూస్తున్నారు.
ఇక్కడైతే బొమ్మలు పాటలు పాడుతున్నాయండి. మా పిల్లలు చూద్దామంటే వచ్చానండి. ఆ బొమ్మ చూడండి ఎలా పాట పాడుతుందో. చూసి వచ్చేసామండి. బొమ్మల కొలువు చూద్దాం రండి. చిన్నప్పుడు భయం వేసేదండి, ఇప్పుడు భయం వేయట్లేదు. ఇప్పుడు సడన్ గా వచ్చి ఒక అతను భయపెట్టారండి నన్ను, దడుచుకున్నాను ఒకసారి. మా పిల్లలైతే జంపింగ్ ఎక్కుతానన్నారండి. సర్లేనేసి ఇద్దరిని జంపింగ్ ఎక్కించానండి. వాళ్ళైతే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. నేనైతే వీడియో తీస్తున్నానండి. ఫస్ట్ అయితే మా చిన్నోడు ఎక్కనన్నాడు, తర్వాత వాళ్ళ అన్నయ్య వాళ్ళ అన్నయ్య వెళ్ళిన తర్వాత ఎక్కుతాను అన్నాడండి. తర్వాత ఎక్కించాం మా చిన్నోడిని. మంచి బాగా ఎంజాయ్ చేస్తున్నారండి ఇద్దరు కలిసి. నెక్స్ట్ అయితే జారుడు బల్ల ఎక్కుతానన్నారండి. మా పెద్ద అబ్బాయి అయితే మంచి భలే ఎంజాయ్ చేస్తున్నాడు. మా చిన్నోడు అయితే ఎక్కనన్నాడండి, భయం వేసింది అడిగి. మా చిన్నోడు ఎక్కలేదు, పెద్దోడు ఒకడే ఎంజాయ్ చేస్తున్నాడండి. మా చిన్నోడికి అయితే ఎక్కాలని కానీ భయం వేస్తుంది పాపం.
మా వాళ్ళు అయితే పీచు మిఠాయి కావాలన్నారండి. సర్లేని ఇద్దరికి తీసుకున్నాను. రెడీ చేస్తున్నారండి. ఒక్కొక్కటి థర్టీ రూపీస్ అంట. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి టాటూ వేయించుకోవాలి మా హస్బెండ్ పేరని. ఈరోజు వేయించుకుందామని రెడీ అవుతున్నానండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి టాటూ వేయించుకుందాం అనేసి. ఈరోజు నా కోరిక నెరవేరుతుంది. ఫుల్ నేమ్ రాయించుకుందాం అనుకున్నానండి పండు అని. కాదంటే ఆ పెయిన్ నేను తట్టుకోలేకపోయాను, అందుకే పీతో ఆపించేశానండి. బాగుందండి టాటూ, బాగుందా? ఫైనల్ అయిపోయిందండి. టూ డేస్ సర్ఫ్లో పెట్టొద్దన్నారు. మా వారైతే నీకేం కావలిస్తే అది కొనుక్కోమన్నారండి. నేనైతే ఏం కొనుక్కోలేదు, నాకు ఇంట్రెస్ట్ అనిపించలేదు. నేనైతే గాజులు తీసుకున్నానండి. నాలుగు డజన్లు గాజులు తీసుకున్నాను. డజన్ ఫార్టీ రూపీస్ చెప్పింది. నాలుగు కలర్స్ తీసుకున్నానండి. నాలుగు డజన్ తీసుకున్నాను. ఈ వీడియో అయితే నా పెద్ద కొడుకు తీస్తున్నాడండి, సరిగా తీయలేదు.
ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ ఉంటాయండి, కానీ పిల్లలతో వెళ్ళినప్పుడు అవి ఏం కుదరవు కదా, అందుకే ఇంటికి వచ్చేసామండి ఫైనల్లీ. నేనైతే ఇవి తీసుకున్నానండి బాక్స్. ఈ బాక్స్లో ఫైవ్ ఉంటాయి. ఇందులో థ్రెడ్ పెట్టి ఇలా తిప్పుతూ ఆడుకుంటూ తింటారండి. చిన్నప్పుడు ఎక్కువ కొనుక్కునే వాళ్ళం మేము ఇవి. కనిపించిన వెంటనే తీసుకోవాలనిపించిందండి, తీసుకుని మీకు చూపించాలనిపించింది, అందుకే తీసుకున్నానండి. ఎప్పుడైనా మీరు ఇలా ఆడుకున్నారా, ఇలాంటివి తిన్నారా, చూసారా లేదా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Okay, bye all.